దేవుణ్ణి ఎప్పుడైతే మనం ప్రేమిస్తామో దేవుడు ఇష్టపడేటువంటి కార్యాలు చేయడానికి ఆసక్తి చూపుతాం. దేవుణ్ణి ప్రేమించేవాడు ముందు చేసే పని ఏంటంటే సహోదరుణ్ణి ప్రేమిస్తాడు. అలాగే సహోదర ప్రేమ గలవారై ఉండాలి, దాన్ని మీరు కూడా అభ్యాసం చేయాలి అని చెప్పి చెప్తాడు. మొట్టమొదటిది, మీరు ఏక మనస్కులై ఒకరి కష్ట సుఖాల్లో ఒకరు చేతనైనంత మట్టుకు పాలు పంపులు పొందండి అని బోధించాడు. రెండవది, మీరు సహోదర ప్రేమ గలవారై ఉండాలి. తన సహోదరుని కంటే, తన సహోదరుని కొరకు ప్రాణం పెట్టువాని కంటే గొప్పవాడు ఇంకొకడు లేడు అని ప్రభు తెలియజేస్తాడు. మనందరి కోసం ప్రాణం పెట్టిన యేసయ్య గొప్పవాడు, నేను ఎలాగో మీరు అలాగే అని మీరును మీ సహోదరుల ఎడల ప్రేమ కలిగి అవసరమైతే ప్రాణం పెట్టినంతగా సహోదరులను ప్రేమించే మనసు కలిగి ఉండండి అనే మాట అంటాడు. రెండు, వాస్తవానికి ఇవి కొంచెం కష్టమే. ఈ ఏక మనసు కలిగి ఉండటం అనేది ఒకటి, సహోదర ప్రేమ కలిగి ఉండటం అనేది చిన్న విషయాలు కాదు. ఏక మనసు కలిగి ఉండాలంటే చిన్న విషయం కాదు. ఎవరు ఏక మనసు కలిగి ఉంటారంటే ఎవరిలో అహం విరిగిద్దో వాళ్ళు ఏక మనసులోకి వస్తారు. మనలో అహం మేలుకున్నంత వరకు, అహం విరగనంత వరకు ఏక మనసు రాదు. అర్థమైందా? కానీ అహం విరగటం అంత చిన్న విషయం కాదు. మనం ఎన్నిసార్లు ప్రతిరోజు దాన్ని జావగొట్టినా సరే మళ్ళీ మరుసటి రోజుకి మేలుకుంటుంది అహం. ఈ అహం అనేది పసిబిడ్డప్పుడు ఉండదు, ముసలితనంలోనూ ఉండదు. వయసు పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ బాడీతో పాటు మనిషిలో గర్వం, అహం అనేవి పెరుగుతూ వస్తాయి. కాలం గడిచే కొద్దీ కాలం గడిచే కొద్దీ మన మనిషి చక్రం తెలుసు కదా మీకు, బాలుడు, యవన, కౌమార, వృద్ధాప్యం అని రౌండ్ కొడతాడు. రౌండ్ కొట్టి ఈ నాలుగు దశల్ని నా చిన్నప్పుడు పాఠ్య పుస్తకంలో వచ్చింది అది. ఆ రౌండింగ్లో పసిబిడ్డగా దోగాడే వయసు నుంచి మళ్ళా ముసలివాడైనప్పుడు స్టార్టింగ్లో రెండు చేతులు రెండు కాళ్ళు మొత్తం నేల మీద వేసి నడుస్తాడు, దోగాడతాడు. అలాగే వృద్ధాప్యంలోకి వచ్చేటప్పటికి అదే కండిషన్కి వచ్చేస్తాడు. ఈ మధ్యలోనే యవన ప్రాయం, యవన వయసు, మిడిసిపాటు, అహం, అహంకారం, ఈ వయసు పెరుగుతూ వస్తున్న కొలది అది కూడా పెరుగుతూ వచ్చిద్ది. మళ్ళీ వయసు తరుగుతూ వస్తున్న కొలది అది కూడా తరిగిపోతూ ఉంటుంది. చివరి దశకు వచ్చేసరికి అహం అంతా విరిగిపోయి ఎవరి మీద పగ తీర్చుకోవటానికి ప్రయత్నించరు, ఎవరి మీద అహాన్ని ప్రదర్శించడానికి ప్రయత్నించరు, విరిగిపోయిన అనుభవాల్లోకి వస్తారు. ఎప్పుడు? బెడ్ మీదకి వచ్చేసరికి. తన పని తాను చేసుకుని ఓపిక వరకు అహం పనిచేస్తూనే ఉంటుంది. ఇక తన పని తాను చేసుకోలేని స్థితిలో ఆ మంచంలో పడినప్పుడు అప్పుడు విరిగిపోయింది అహం. ఇక అప్పుడు అందరినీ అయ్యా బాబు అమ్మ, ఇక తిట్టినా కొట్టినా అహానికి బోరు, సాత్వికులైపోతారు.
పసితనంలో లేదు, వయసు పెరిగేటప్పుడు ఈ అహం కూడా పెరుగుతూ వచ్చింది. మళ్ళీ వృద్ధాప్యానికి వచ్చేటప్పటికి మళ్ళీ విరిగిపోతుంది. అయితే ఈ వయసు పెరుగుతూ వస్తున్నప్పుడు ఈ పెరుగుతూ వచ్చేటువంటి అహం చేసే పనులు అన్నిన్ని కాదు. ఆ అహాన్ని బట్టే కొట్లాటలు, ఆహాన్ని బట్టే గొడవలు, ఆహాన్ని బట్టే కాపురంలో తగాదాలు, ఆహాన్ని బట్టే సమాజంలో హత్యలు, ఆ అహాన్ని బట్టే ఒకరినొకరు ద్వేషించుకోవటాలు, ఆ అహాన్ని బట్టే ఒకరినొకరు తృణీకరించుకోవటాలు, సకల దరిద్రమంతా అహాన్ని బట్టే వచ్చింది. Praise the Lord. కానీ పసిబిడ్డగా దోగాడే పసిబిడ్డగా ఉన్నప్పుడు అహం ఉంటుందా? మంచంలో ఉన్నప్పుడు అహం ఉంటుందా? కానీ ఈ రెండు దశలకు మధ్య దశలోనే కదా దాన్ని మిడిసిపాటు. ఆ మధ్య దశలో కూడా దాన్ని చంపితే ఎంత బాగుండు. అది చూడండి, ఆ దశలన్నీ కూడా వేస్తున్నాడు. స్టార్టింగు ముగింపు రెండు చూడండి. తీసేనానా. ఈ అహం భార్యాభర్తల మధ్య చిచ్చు పెట్టిద్ది, స్నేహితుల మధ్య చిచ్చు పెట్టిద్ది, పొరుగువారి మధ్య చిచ్చు పెట్టిద్ది. ఈ అహాన్ని బట్టే కులం వచ్చింది, కులాన్ని బట్టి మిడిసిపడతాడు, అది కూడా అహం, కులాహంకారం. ధనాన్ని బట్టి అహంకారం, అధికారాన్ని బట్టి అహంకారం, అందాన్ని బట్టి అహంకారం, జ్ఞానాన్ని బట్టి అహంకారం, శరీర